అంటావు మరి ఇది ప్రశ్న నావే, నాకు అర్థం కాదు.
హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? చూసారు కదా మస్తు మస్తు పర్ఫార్మెన్స్ ఎలా ఉన్నాయో ఏంటో. సో ఇప్పుడు అయితే ఫుల్ వీడియో చూసేయండి. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్. ఇక్కడ ఏంటి స్టేజ్ మీద అనుకుంటున్నారు కదా, సో మా సిస్టర్ అయితే డాక్టర్ పట్టా అయితే ఇచ్చారు. డాక్టర్ దానికోసం అయితే ఇక్కడ స్టేజ్ మీద అయితే వాళ్ళకు ఇస్తున్నారు. సో మా మమ్మీ, డాడీ, మా సిస్టర్ అన్నమాట. ఫుల్ వీడియో చూసేయండి. సో ఇక్కడైతే స్టార్ట్ అయ్యామన్నమాట. ఇక నుండి స్టార్ట్ అయ్యాం అంటే స్టార్ట్ అయ్యామంటే ఇక్కడ ప్రజెంట్ అయితే ఇంటి దగ్గర ఉన్నామన్నమాట. సో ఈ వీడియో ఎప్పటి వీడియో అంటే నేను థర్టీ ఆ రోజు ఏంటంటే సెలబ్రేషన్స్ అన్నమాట. చాలా బాగా సెలబ్రేషన్ ఏంటంటే మా సిస్టర్కి డ్వాక్రా అంటే డాక్టర్ అయిందన్నమాట. డాక్టర్ భారతి అనే పట్టా ఇస్తున్నారు స్టేజ్ మీద. సో ఆ సెలబ్రేషన్ సెలబ్రేషన్ కోసం మేమైతే కాలేజీకి వెళ్ళాము. కాలేజీలో ఇస్తున్నారు, అక్కడ సెలబ్రేషన్ చేస్తున్నారు కాబట్టి మేము ఇన్వైట్ చేశారు. సో అందుకే వెళ్తున్నాము. ఇక్కడ చూసారా బ్యాంగిల్స్ అలాగే జూకీలు చాలా బాగున్నాయి. సో ఇవి చూడడానికి పింక్ అండ్ పింక్లో అయితే చాలా చాలా బాగున్నాయి ఇయర్ రింగ్స్ అయితే. సో నాకైతే చాలా బాగా నచ్చాయి. సో మీలో ఎంతమందికి ఇవి నచ్చాయి అనేసి అయితే కామెంట్ చేయండి. ఇవైతే బ్యాంగిల్స్, ఇవి కూడా చూసేయండి ఎలా ఉన్నాయి ఏంటో అయితే చెప్పేయండి. సో ఇక ఫంక్షన్ కోసం అయితే మేము అందరం చాలా అసలైతే లేట్ అయిపోయింది. సిక్స్కి వెళ్ళాలైతే ట్రాఫిక్లో బయలుదేరేసరికి సెవెన్ అయిపోయింది. చాలా ఇంపార్టెంట్ ఇది మిస్ అయిపోయింది. కానీ మొత్తానికైతే స్టేజ్ మీద మాత్రం డాక్టర్ పటా అయితే తీసేసుకుందన్నమాట. మాకందరికీ చాలా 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 హ్యాపీగా ఉంది మాకైతే, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ. సో అదన్నమాట, దానికోసమే వెళ్తున్నాము. సో ఇక మనందరికీ తెలిసిన విషయమే కదా, ఏ సెలబ్రేషన్ అయినా ఏ పండగ అయినా కూడా మన ఇంట్లో ఎలా ఉంటుందో తెలుసు కదా. ఫుల్ సెలబ్రేషన్స్ ఉంటాయి, షార్ట్స్ ఉంటాయి, చాలా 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 హంగామా ఉంటుంది. చూసేయండి ఎలా ఏంటి అనేసి అయితే ఫుల్ వీడియో అయితే చూసేయండి. ఇక్కడైతే మేము స్టార్ట్ అయ్యామన్నమాట. సో ఫోర్కి వెళ్దాం అనుకున్నాము, కానీ ఇంకా మా అందరం ఇలా రెడీ అయ్యి వచ్చేసరికి చాలా లేట్ అయిపోయింది. నీ సో ట్రాఫిక్లో అయితే చాలా ట్రాఫిక్ ఎక్కువ ఉండిపోయింది ఈవినింగ్ టైంలో అయితే. సో మేమైతే morning afternoon four thirty three thirty four లోపు వెళ్దాం అనుకున్నాము, కానీ ఇక ఆ టైమింగ్ అనేది సెట్ అవ్వలేదు. సెట్ అవ్వక అంటే చాలా అంటే అందరూ కొంచెం లేట్ అయిపోయింది అన్నమాట. సో లేట్ అయినా కూడా ఆల్మోస్ట్ జస్ట్ మిస్ అయ్యాము. సో వచ్చేసామన్నమాట. సో వస్తూ వస్తూ కూడా చిన్నగా స్మాల్ వీడియో అయితే తీసి తీసాను. చూస్తున్నారు కదా కార్లో ట్రాఫిక్ ఎలా ఉందో చూపిస్తున్నా. ట్రాఫిక్ చూడండి ఎలా ఉందో, అసలు మామూలుగా లేదు. కార్లో కూడా నేనైతే చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసాను, ఎలా ఉందో ఏంటో అనేసి. అసలు ఈవినింగ్ అయిపోయింది చూడండి ఎలా కనిపిస్తుందో వ్యూ అనేసి. మన మన వీడియోలు తీ నా ఏదైనా చిన్న చిన్నగా అన్నీ నేనైతే క్లిప్స్ అన్నీ తీస్తూ యాడ్ యాడ్ చేస్తూ ఉంటాను. నాకు అదంటే చాలా ఇష్టం అన్నమాట. సో మన పని కూడా అదే కాబట్టి నేనైతే మ్యాక్సిమం మొత్తం కవర్ చేశాను, వీలైనంత వరకు అయితే మొత్తం తీసేసాను చూడండి. సో లాస్ట్ వరకు చూడండి ఎలా ఎలా వెళ్ళాము, అక్కడ సెలబ్రేషన్ ఎలా చేశారు అనేసి మొత్తం చూడండి. ఇక్కడ షాపింగ్ మాల్ చాలా గ్రాండ్గా డెకరేషన్ చేశారు వాళ్ళైతే. ఈ ట్రాఫిక్ చూడండి ఎలా ఉందో అసలు, సైడ్ నుండి చూడండి చాలా అసలు ఫైవ్ మినిట్స్కి ఒకసారి సిగ్నల్ పడుతుంది, చాలా లేట్ అయిపోయింది. సిక్స్కి వెళ్ళాల్సిన వాళ్ళమి సెవెన్ థర్టీ అయిపోయింది. టూ అవర్స్ వెళ్ళాము. అసలైతే వన్ అవర్లో వెళ్ళాల్సిన వాళ్ళము టూ అవర్స్కు అయిందన్నమాట టైమింగ్. సో అంత లేట్ అయిపోయింది. మొత్తానికైతే కొంచెం లేట్ అయిపోయింది, కానీ బరాబర్ వెళ్తున్నాం చూడండి. నేనైతే ఇక్కడ కూడా వీడియో తీస్తున్నాను కదా. కొన్ని కొన్ని చిన్న చిన్న క్లిప్స్ నాకు చాలా ఇష్టం అన్నమాట. స్వీట్ మెమొరీస్, అన్నీ స్వీట్ మెమొరీస్ అలా తీసి పెడుతూ ఉంటాను. ఇక్కడ కూడా సిగ్నల్ పడింది చూడండి. సో ఇక్కడ చూడండి లేడీస్కి ఫ్రీ బస్సులు అనేసి కుక్కేశారు అందరిని అయితే బస్సులో కుక్కేశారు. ఊపిరి ఆడకుండా అయిపోయింది అసలు. లేడీస్కి ఈ ఫ్రీ బస్సులు ఏంటో, ఈ తలకాయ నొప్పులు ఏంటో అర్థం కాదు. చేయాల్సిన మంచి పనులు ఎలాగో లేడీస్కి చేయడం లేదు, కానీ మీరందరూ ఆ బస్సులో కొట్టుకొని చావండి నాకెందుకు అన్నట్టు అయితే నాకు అనిపించింది. ఇంకా అక్కడైతే అలాగే ఉంది సేమ్. సో లేడీస్కి ఫ్రీ బస్సులు అని చెప్పేసి ఎలా అయితే నాకేం నచ్చడం లేదు. సో మీలో ఫ్రీ బస్సులు అని ఆప్షన్ ఎంతమందికి ఇష్టము, ఎంతమందికి ఇష్టం లేదనేసి అయితే తప్పకుండా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సో మనకు ఫ్రీ బస్సుల వల్ల అంత యూజ్ ఏమి ఉండదు నాకు తెలిసి అయితే, కానీ అందుకే నేను మ్యాక్సిమం అది తీసి పెట్టాను అన్నమాట. సో ఇక్కడ చూడండి సిగ్నల్స్ ఎలా ఉన్నాయో చూడండి. ట్రాఫిక్ ఈవినింగ్ టైంలో చాలా ఎక్కువ ఉంటుంది, అది మాత్రం నాకు చాలా బాగా అర్థమైంది. మొత్తానికైతే మేము ఫంక్షన్ కాడికి వచ్చేసాము. అక్కడ చూడండి ఎలా సెలబ్రేషన్, బయట మొత్తం సెలబ్రేషన్ చేశారు. రామంతపూరు రామంతపూర్లో హాస్పిటల్ హోమియోపతిది ఉంటుంది, గవర్నమెంట్ హాస్పిటల్ అన్నమాట. సో అక్కడ అన్నమా అక్కడ సెలబ్రేషన్స్. సో మొత్తానికైతే మేము కొద్దిగా లేట్ అయినా కూడా అందరం అందరం అయితే వచ్చేసాము. సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా గ్రాండ్గా చేశారు, చాలా గ్రాండ్గా చేశారు చూడండి. సో మా వాళ్ళైతే ఎంట్రీ ఇస్తున్నారు, చూస్తున్నారు కదా. సో అలా అలా ఉందన్నమాట. ఫస్ట్ మా సిస్టర్ వాళ్ళు వచ్చేసారు ఆల్రెడీ. అందరం ఒకే కార్లో రా క్యాబ్లో రావడం కుదరదు కాబట్టి ఫస్ట్ వాళ్ళు వచ్చేసారు, సెకండ్ మేము వచ్చే మేము వచ్చామన్నమాట. అట్లుంటుంది మనతో, తగ్గేదే లేదంటే మళ్ళీ వచ్చిన అంతే మరి. సో మొత్తానికైతే వచ్చేసాము. ఇక్కడ కార్లు చాలామంది వచ్చేసారు. ఆల్రెడీ సిక్స్కే స్టార్ట్ అయింది కాబట్టి ఆల్మోస్ట్ అందరూ వచ్చేసారు, మేమే లేట్ అయ్యామన్నమాట. అప్పటికి ఫంక్షన్స్లో అన్నీ స్టార్ట్ అయ్యాయి, డ్యాన్స్ పర్ఫార్మెన్స్లు స్టేజ్లో స్టేజ్ మీద. సో చాలా ఉన్నాయన్నమాట. చూడండి ఎలా చేశారో, అటు ఇటు మంచిగా డెకరేషన్ చేసి మిడిల్లో అది మ్యాట్ వేశారు, రెడ్ కలర్ మ్యాట్. సో ఆ ఫోకస్ ఎక్కడ పడుతుందంటే మేము అసలు అయితే మాకు తెలియదు, కానీ ఆ ఫోకస్ ఎక్కడ ఆ జిగ్ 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 అంటుంటే మేము స్టార్టింగ్లో ఎంట్రన్స్లో చూసి ఆ ఫోకస్ పట్టుకొని ఆ ఫంక్షన్ కాడికి వచ్చినామంటే చూడండి మాకు ఎన్ని తెలివితేటలు ఉన్నాయో అసలు. ఎవరు చెప్పకపోయినా పర్లేదు, మేము ఆ ఫోకస్ అక్కడ ఆటో దిగగానే ఆ ఫోకస్ అనేది ఇలా ఇలా అటు ఇటు అటు ఇటు తిరుగుతుంది. ఓకే ఇక్కడే ఇక్కడే అనుకుంటా మొత్తానికి మేము ఫంక్షన్ కాడికైతే వచ్చేసాము. ఎందుకంటే మా వాళ్ళ ముందే వచ్చారు ఆల్రెడీ. డ్యాన్స్ పర్ఫార్మెన్స్లకు క్లాప్స్ కూడా కొట్టేస్తున్నారు. కాకులు చూడండి ఇలా కావు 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 అంటున్నాయి. సో ఎన్ని రోజులు వీడియో పెట్టడానికి రీజన్ ఉంది ఫ్రెండ్స్, నేను చెప్పాను ఇంతకు ముందే వీడియో తీసి పెట్టాను, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఎందుకంటే ప్రజెంట్ రూమ్ కోసం చాలా వెతికాను అన్నమాట. సో రూముల కోసం వెతకడం వల్ల చాలా లేట్ అయిపోయింది వీడియోలు పెట్టడం.
లేటుగా వచ్చినా లేటెస్ట్గా వస్తాము, తగ్గేదే లేదు. లేటుగా రాలేననుకున్నా రాలేననుకున్నారా అని చిన్న డైలాగ్ ఏదో ఉంటుంది, మనకు అంత ఏం తెలియదు అదన్నమాట. చూడండి, అందరు ఇక్కడ మా వాళ్ళందరూ ఇలా ఉండేసి అలా చూస్తున్నారు.
Good evening everyone. Doctor Lingaraju garu, principal of this prestigious college. Just now, madam told that it is fifty years old. So Osmania University is now eighty years old. We have completed now seventy-six years. Now seventy-six, uh, two thousand seventeen, almost seventy-seven years. Now yours also one of the oldest colleges in the twin cities of Hyderabad, particularly offering healthcare courses, particularly uh, homeopathy degree and P G courses in this college. So on this occasion, I congratulate all the recipients of uh, degrees today convocation program. So I appreciate the efforts of the college management, principal and his team. And also I congratulate uh, all the students and also parents for uh, receiving degrees uh, from the uh, Health University of Telangana. You may Condition of the patient after applying drug, what is the condition of the, whether the patient condition improved or not. So like that, uh, you have to apply statistics is a different subject, but uh, you are applying for medicine, medicine subject. So like that, uh, now with the integration of uh, now uh, technology is the order of the day. That's why you should have necessary technology, technological updating knowledge is very, very important. For example, whatever uh, the knowledge you have learned in the course duration, the three years or four years, uh, that after five years or six years it may be outdated. So continuously you have to update the knowledge. So that is more M S course or you know, uh, P G course almost forty and thirty-five years ago. Now continuously he has been reading. So that's why continuous reading is essential for any individual, for that matter, you know, uh, for all uh, people in the society. So, and one more thing is, though, after uh, seeing the students here, girls proportion is more than the boys now. Because in Osmania University also, the trend is changing. When we were students in B Com and M Com, out of hundred only ten fifteen girl students were there, and the remaining ninety, no, eighty-five boys were there. In P G T system, almost uh, now three lakhs, sixty to seventy percent of students are only girls.
So remaining forty percent boys.
ఏంది మనోళ్ళు ఏం తిరిగి వస్తుండ్రు Return?
Now girl literacy percentage is increasing. In medicine also, what we are observing is girls now now uh, invited me to participate in this program. Thank you very much.
Thank you for your valuable words, sir. It is an honor to have you here as well. A small request to the dignitaries on stage. We missed a student earlier.
ఇక్కడైతే స్టేజ్ మీద అయితే అవార్డు అయితే సారీ సర్టిఫికెట్ అయితే తీసుకుంటుంది. సో డాక్టర్ పట్టా అన్నమాట. అమ్మ నా అమ్మ వాళ్ళని తీసుకెళ్ళి స్టేజ్ మీద ఆ సర్టిఫికెట్ అయితే ఇచ్చారన్నమాట. వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ని తీసుకుని రమ్మని చెప్పారంట, అందుకు తీసుకొని వచ్చింది మా సిస్టర్ అయితే. సో ఇక మేము కూడా అయితే అక్కడికి వెళ్ళేసాము. మొత్తానికి స్టేజ్ మీద డాక్టర్ పట్టా తీసుకోవడం అయితే మాకైతే చాలా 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 ఆనందంగా అనిపించింది. ఇంతవరకు అయితే ఎవరైతే అలా తీసుకోలేదు. సో ఫుల్ హ్యాపీ. తను ఏం చేయాలి సాధించాలి అనుకుందో కంప్లీట్గా అయితే అనుకున్నదైతే తీసేసుకుంది. ఫుల్ ఖుషి అన్నమాట. చాలా చాలా అందరం అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాము. సో తను అనుకున్నది సాధించింది. ఖచ్చితంగా మనం ఇది చేయాలి అని అనుకుంటే సరిపోదు, కష్టపడాలి. కష్టపడితే తప్పకుండా అది మన సొంతం అవుతుంది. కష్టపడి చదవాలి, చదివితే ఇలా సర్టిఫికెట్స్ అయితే తీసుకోవచ్చు. సో ఎవరైనా అనుకున్నది సాధించాలంటే కష్టపడాలి, అప్పుడే అయితే ఏది అవ్వదు. దేనికైనా టైం పడుతుంది, కానీ ఖచ్చితంగా అయితే మనం కోరుకున్నది అయితే నెరవేరు నెరవేరుతుంది. సో ఎవ్వరు ఇప్పుడు మనమే ఉన్నాం ఫ్రెండ్స్, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసాము, ఎంబటి సక్సెస్ అవ్వాలంటే అవ్వలేము కదా, దేనికైనా టైం పడుతుంది. అలాగే ఏదైనా కూడా టైం పడుతుంది. సో తొందరగా సక్సెస్ రావాలి అంటే ఏది రాదు. సో దానికోసం మనం చాలా చాలా కష్టపడాలి, కానీ ఖచ్చితంగా అదైతే ఖచ్చితంగా నెరవేరుతుంది, ఫలితం అయితే ఖచ్చితంగా వస్తుంది. ఇంకా స్టే సో మరి అనుకున్నది ఎలాగో సాధించింది. మనం వెళ్ళింది ఇంకా సెలబ్రేషన్ స్టార్ట్ అన్నమాట. సెలబ్రేషన్స్ అంటే మనకు తినడంతో పాటు సెల్ఫీలు, వీడియోలు, short videos, reels, so family members అందరితో కలిసి హ్యాపీగా సెలబ్రేషన్ చేసుకోవడం. ఇక మనకి పండగ అన్నట్టే ఇక ఏదైనా సెలబ్రేషన్ వచ్చిందంటే ఇక అందరం హ్యాపీగా ఉండొచ్చు. సో మొత్తానికైతే నేను ఎలాగైనా సరే కంప్లీట్ చేయాలనేసి అయితే వీడియో చాలా రోజుల తర్వాత అయినా సరే కంప్లీట్గా అయితే చేశాను. సో అందరూ హాయ్ చెప్తున్నారు చూడండి. ఇక్కడైతే మా వాళ్ళు అందరూ అలా వాళ్ళతో వాళ్ళ ఫ్రెండ్స్తో అయితే కొ కొద్దిసేపు ఇక నేనైతే నా వీడియోలతో నేను సెలబ్రేషన్ చేసుకుంటున్నాను. సో అలా ఉంటుందన్నమాట, తగ్గేదే లేదు. సో చూడండి ఎంతమంది వచ్చారంటే అసలు చాలా చాలా మంది వచ్చారు చూడండి. సో ఇక ఉంటుంది కదా కాలేజ్ అంటే, ఇక వాళ్ళ పేరెంట్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వస్తారు కాబట్టి చాలా పెద్దగా చేస్తారు కాలేజీలో అయితే సెలబ్రేషన్స్. ఇక మేమైతే మా సిస్టర్కి ఇచ్చిన దా ఏదైనా వదిలేదే లేదు, తగ్గేదే లేదు అన్నట్టయితే మేము ఒక్క మా సిస్టర్కి ఇచ్చిన ఈ బ్లాక్ ఉంది కదా చూడండి, ఫొటోస్ ఫ్యామిలీ మెంబర్స్తో దిగేస్తుంది, మాతో కూడా దిగి అంటే మేము కూడా మా సెల్ఫీ కూడా ఉంటుంది, ఖచ్చితంగా చూడండి. సో ఫ్రెండ్స్ ఎవరైనా సరే వీడియో కంప్లీట్గా చూడండి. అలాగే చూసిన వాళ్ళు లైక్ చేయకుండా పోకండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మంచి మంచి వీడియోస్ వస్తూ ఉంటాయి, లేట్ అయినా కూడా మంచి మంచి వీడియోస్ తప్పకుండా తీసుకొస్తాను నేను. ఇన్ని రోజులంటే కుదరలేదు చూడండి, టూ థౌజండ్ ట్వంటీ ఫోరా సరిగ్గా కనిపించడం లేదు, సారీ కనిపిస్తుంది చూడండి మీరైతే. ఇక్కడ మనము మనం ఫొటోస్ దిగుతున్నాం కాబట్టి వేరే వాళ్ళకి ఇచ్చాము. సో థర్టీ థర్టీ రోజు వ్లాగ్ కాబట్టి థర్టీ రోజు వ్లాగ్ కాబట్టి మనకు మనం టూ థౌజండ్ ట్వంటీ త్రీకి బాయ్ బాయ్ చెప్పి టూ థౌజండ్ ట్వంటీ త్రీకి welcome చెప్పబోయే ముందు సో ఆ రోజు వెల్ కాబట్టి అదే వేశారు డేట్ అనేది, ఇయర్ అనేది. సో చూడండి ఎంతమంది మేమైతే ఏమంటారు ఆ క్యాప్లు అవి లాయర్ లాగా కోట్ ఉంది కదా డాక్టర్ది, సో అది అందరం పెట్టుకొని ఇక మాకు ఎవరికి వచ్చినా తగ్గేదే లేదన్నమాట. అందరం కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేస్తాము మేమైతే. సో ఒక పక్క నేను, ఒక పక్క మా సిస్టర్ వాళ్ళు చాలామంది ఎలా ఎలా ఉన్నదంటే భలే భలే హ్యాపీగా అయితే ఉంది. సో ఇంకా ఇంకా వీడియోస్ తగ్గేదే లేదు, ఎవరి వీడియోలలో వాళ్ళు ఏమంటారు అంటే బిజీ బిజీ బిజీగా ఉండిపోయారన్నమాట. చూడండి తను ఫోటోలు దిగట్లేదు, అందరికీ సెట్ చేసింది మా సిస్టర్ అయితే. డాక్టర్ పట్టా తీసుకుంది, వన్ టూ ఫొటోస్ మాత్రమే దిగింది, ఎక్కువ తనకు ఇంట్రెస్ట్ ఉండదన్నమాట. సో అందుకనే ఎక్కువ తనేం ఉండదు, అంత మాదే ఉంటుంది. సో ఏదేమైనా మొత్తానికి అనుకున్నది సాధించింది, ఖచ్చితంగా నేను కూడా సాధిస్తాను. సో మీ సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. సో మీరు తప్పకుండా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. So please subscribe. ఇక్కడ చూడండి మా సిస్టర్ వాళ్ళ అబ్బాయి ఫోటో కోసము చాలా మంచిగా తీశాడు. వీడియోస్ అయితే కొన్ని ఉన్నాయి, అవి కూడా పెడతాను చూడండి, షార్ట్ వీడియోస్ పెడతాను. సో ఇక్కడైతే చాలా వరకు ఇంకా లంచ్ అయితే అక్కడ సారీ లంచ్ కాదు డిన్నర్ అయితే ఇంకా చేయలేదు. కం డిన్నర్ చేసిన వీడియో ఆల్మోస్ట్ పెట్టు పెట్టుంటానేమో, ఒకవేళ చూడండి. ఎందుకంటే నేను ఈ ఎడిటింగ్ ఎడిటింగ్ అనేది టూ డేస్ ఎడిటింగ్ అనేది టూ డేస్ చేశాను. సో మున్ జస్ట్ అయితే డిన్ లం డిన్నర్ చేసే ఉంటాము అనుకుంటున్నాను నేనైతే. ఆల్మోస్ట్ వీడియో ఎండింగ్లో ఎండింగ్లో ఉంది. సో ఇంకా పర్ఫార్మెన్స్లు అందరూ అయితే ఇరగదీశారు. సో చూడండి ఇక్కడ ఎలా సెలబ్రేషన్ మొత్తం సాటర్డే అయింది ఫంక్షన్ అయితే. సో మొత్తం వెజ్జే కానీ చాలా బాగుంది, చాలా రెసిపీ చేశారు. కర్రీస్, వంకాయ, బిర్యానీ, వెజ్ బిర్యానీ బిర్యానీలో సో బజ్జీ, ఐస్ క్రీమ్, ఇంకా గులాబ్ జామ్, ఇక్కడ చప్ప పరోటా, పప్పు, చాలా వెరైటీస్ పెట్టారు. చాలా చాలా గ్రాండ్గా అంటే చాలా అయిపోయింది గ్రాండ్గా అన్నమాట. సో లాస్ట్లో అయితే మేమైతే ఇక మరి ఫంక్షన్ అంతా అయిపోయింది ఆల్మోస్ట్ అయితే. మా సిస్టరు తీసుకుంది, ఇంకా లాస్ట్ వాళ్ళైతే బాయ్ బాయ్ చెప్పేయాలన్నమాట. సో ఫ్రెండ్స్తో. సో ఇక్కడ ఐస్ క్రీమ్ చూడండి ఎలా ఇస్తున్నారో. ఎక్కడ అంటే అందరు ఒకే కాడ ఉంటే చాలా డిస్టర్బెన్స్ అవుతుంది అనేసి అయితే ఎక్కడి వాళ్ళకు అక్కడే పెట్టేశారు. అంటే డిన్నర్లో కూడా చాలామంది ఉన్నా కూడా అంటే ప్రశాంతంగా తిన్నారు. సో ప్రశాంతంగా ఎక్కడి వాళ్ళు అక్కడ తినేశారన్నమాట. సో అలా చేశారు, ఎక్కడి వాళ్ళకి అక్కడే మంచిగా సెట్ చేశారు. సో తోసుకోవడం, నెట్టేయడం అలా కాకుండా చేశారు. ఇక్కడైతే మేము ఐస్ క్రీమ్ తీసుకున్నాను. ఇక మరి టేస్ట్ ఎలా ఉందో చూసేద్దామా. చాలా చాలా బాగుంది ఐస్ క్రీమ్ అయితే నిజంగా. సో ఐస్ క్రీమ్ కావాలనే వాళ్ళకి ఐస్ క్రీమ్, గులాబ్ జామ్ కావాలనుకునే వాళ్ళకి గులాబ్ జామ్. సో ఇక్కడైతే ఆల్రెడీ సాంగ్ పర్ఫార్మెన్స్ వస్తుంది. ఆ జిగ్ జిగ్ లైట్ ఫోకస్ ఉంది కదా, అది భలే ఉంది ఫ్రెండ్స్. ఫోకస్ చూడండి ఎలా ఎలా అవుతుందో. సో అలా అవుతున్నప్పుడు చిన్న వీడియో తీసుకుందామని అయితే నేను అలా సెట్ చేశాను. ఇక పర్ఫార్మెన్స్లు అయితే ఒక తర్వాత ఒకరు వెళ్ళి పర్ఫార్మెన్స్ చేసేస్తున్నారు. ఇక మన వీడియోలో కూడా లెంత్ ఎక్కువ అవుతుందనేసి అయితే నేను చాలా వరకు మొత్తం సో ఇక్కడైతే లేడీస్ చాలా బాగా ఇస్తున్నారు. ఈ సాంగ్ ఏంటంటే మదన నా ప్రాణం నువ్వేరా నీవేరా అన్న సాంగ్ అన్నమాట. నేను స్టార్టింగ్లో చిన్న క్లిప్ యాడ్ చేశాను కదా, ఆ సాంగ్ అన్నమాట. అందరూ చాలా చాలా బాగా ఇస్తున్నారు సెలబ్రేషన్స్లో అయితే. సో మరి మన మన ఛానల్లో అయితే సాంగ్స్ పెడితే మరి కాపీరైట్ క్లెయిమ్స్ వస్తాయి కాబట్టి సో అవైతే మ్యూట్లో పెట్టాను. సో ఎక్కువ వీడియోస్ పెట్టకుండా ఎక్కువ లెంత్ లెంతీగా చేయకుండా కొద్దిగా అయితే యాడ్ చేశాను. సో చాలామంది చాలా బాగా చేశారు. ఇంకా గేమ్స్ ఆడారు, గిఫ్ట్లు తీసుకున్నారు, చాలా చాలా పర్ఫార్మెన్స్లు చేశారు, అసలు చాలా బాగా చేశారు. ఆ రోజు అయితే మాకు టైం అయితే వన్ అయింది. సో మరి ఎప్పుడో ఒకసారి ఉంటుంది కాబట్టి మనకు కూడా చాలా బాగా అనిపించింది. సో అందరం వెళ్ళాము, హ్యాపీగా చూసాము. ఇక అందరైతే స్టేజ్ మీదకి వెళ్ళారు. లాస్ట్కి ఫ్రెండ్స్ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అడ్వాన్స్గా అని చెప్పేశారు. రెండు వేల ట్వంటీ త్రీకి గుడ్ బై చెప్పేసి హ్యాపీ ట్వంటీ.